Hey guys, welcome back to my channel. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మా ఊరిలో పల్లెటూరు కాబట్టి మాకు ముందుగా పండగ అంటే గుర్తొచ్చేది ముగ్గులే. తర్వాత ఏంటంటే మా దేవుణ్ణి మేము ఎలా చేసాము అనేది అయితే చూసేసేయండి. మా బుజ్జి గణపైన అయితే మేమైతే ఇంట్లోనే అయితే చేసుకున్నాము పసుపుతో. చూడండి ఎంత క్యూట్గా ఉన్నాడో. అలానే ఈ పందిర్ అనేది నేను ఆల్రెడీ షార్ట్స్లో అయితే పెట్టున్నాను, మేము ఎలా చేసాము అనేది. మేము ఏంటంటే అరిటాకులు, మామిడాకులు, అలానే జిల్లేడు పూలతో అయితే ఈ పందిరి చేసాము. అలానే మూషికం చూడండి ఎంత బాగుందో. అలానే దేవుడికి ఏంటి అంటే పదకొండు రకాల ప్రసాదాలు అయితే చేసి పెట్టాము. అలానే న్యాచురల్గా ఉండాలి అని చెప్పి దేవుడికి ఇష్టమైన జిల్లేడు పూలతో అయితే అలంకరించుకున్నాము.
నమః ఓం విష్ణుప్రియాయ నమః ఓం భక్తజీవితాయ నమః ఓం జితిమాన్మదాయ నమః ఓం ఐశ్వర్యాయ నమః ఓం.
అష్టోత్తరం అయితే చదివి పూజను అయితే ముగించాము. ఇప్పుడు వరకు అయితే పూజా నైవేద్యాల గురించి అయితే తెలుసుకున్నాము. వినాయక చవితి రోజు చంద్రుణ్ణి చూడకూడదని అయితే చెప్తుంటారు. పొరపాటున చూస్తే చేయని తప్పులకి కానీ నిందలు మోయాల్సి వస్తుందని అయితే చెప్తారు. కానీ వినాయక చవితి రోజు ముందుగా పసుపు వినాయకుడిని అయితే పూజించి ఆ తర్వాత వినాయకుడిని ప్రతిష్ఠించి ఆయనకి పూజ చేసి వ్రతకథ చదివాక ఆయన మీద అక్షంతలు వేసి తర్వాత మన మీద వేసుకుంటే నిందలు అయితే తొలగిపోతాయి. ఇలా అయితే మేమైతే వినాయకుడి పూజ అయితే చేసుకున్నాము. అలానే మా ఊర్లో అయితే ఉట్ట అయితే కొడుతున్నారు, చూసి అయితే ఎంజాయ్ చేసేసేయండి.